Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాము. సో ఇక్కడ మనకి 3 నెలల్లో 28,942 ఉద్యోగాల భర్తీ, అందులో మహిళలు 47%, ప్రభుత్వానికి TSPSC నివేదిక అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాము. గడిచిన 3 నెలల కాలంలో రాష్ట్రంలో మొత్తం 28,942 మందికి ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలను అందించినట్లు TSPSC ప్రభుత్వానికి నివేదించింది. మొత్తం నియామకాలలో పురుషులు 53%, మహిళలు 47% ఉద్యోగాలను సాధించారని పేర్కొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ ఉద్యోగాలకు మహిళలు ఎంపికయ్యారని నివేదికలో తెలిపింది. ఉద్యోగాల్లో 33% మహిళల కోటా రిజర్వేషన్లు దక్కాలని భారస పార్టీ ఆందోళన చేస్తున్న నేపథ్యంలో గత 3 నెలల్లో చేపట్టిన నియామకాలపై సమగ్ర నివేదికను అందించాలని ప్రభుత్వం ఇటీవల టీఎస్పీఎస్సీని ఆదేశించింది. శాఖల వారీగా భర్తీ చేసిన పోస్టులు, వాటిలో మహిళల శాతం తదితర సమాచారాన్ని సేకరించిన TSPSC 33% కంటే అధికంగానే మహిళలు ఉద్యోగ నియామకాలు పొందారని స్పష్టం చేసింది. గత నియామకాలలో రిజర్వేషన్లు, రోస్టర్ పాయింట్ల విషయంలో హైకోర్టు, అదేవిధంగా సుప్రీంకోర్టుల సూచనల మేరకు 2022లోనే ప్రభుత్వం 7593 మెమో జారీ చేసింది. అందులో ఉన్న నిబంధనలతోనే జీవో నెంబర్ 3 జారీ చేసినట్లుగా ప్రభుత్వం వివరించింది అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకు నియామకాలు ఇలా అంటూ ఇచ్చారనమాట. పోస్టును బట్టి పురుషులు, మహిళా అభ్యర్థులు ఏ విధంగా ఉన్నారు అంటూ మనకైతే ఇచ్చారనమాట. స్టాఫ్ నర్సులకు సంబంధించి పురుషులు 12%, మహిళలు 88%. పోలీసుకు సంబంధించి పురుషులు 81, మహిళలు 19. సాంఘిక సంక్షేమ ఉపాధ్యాయులు జేఎల్ దీనిలో 39% పురుషులు, 61% మహిళలు. ఇక TSPSC దీనిలో 59% పురుషులు, మహిళలు 41%. ఓవరాల్గా అయితే పురుషులకు 53%, మహిళలు 47% అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. 3 నెలల్లో 28,942 ఉద్యోగాల భర్తీ అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది.